17 కొత్త మెడికల్ కాలేజీలు రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు జరగని విధంగా అడుగులు వేయడం మొదలెట్టాయి. అందులో 5 అప్పటికే కంప్లీట్ అయిపోయాయి. 17 మెడికల్ కాలేజీలలో మా హయాంలో 5 మెడికల్ కాలేజ్ ఇనాగ్రేట్ కూడా చేసినాం. మిగిలినటి వార్ ఫుటింగ్ బేసిస్ మీద పనులు జరుగుతూ ఉన్న పరిస్థితి.
పులివెందుల సార్, పులివెందుల గురించి నేను చెప్పాను. అదే పులివెందులలో నేను చూపిస్తాను సార్. పులివెందులలో హాస్పిటల్ ఒకటి కట్టారు అధ్యక్ష. ఇది హాస్పిటల్ మాత్రం కట్టారు. ఈ ఫోటో చూడండి అధ్యక్ష, ఈ ఫోటో చూడండి అధ్యక్ష. మేము అధికారంలోకి వచ్చే నాటికి ఒక హాస్పిటల్ మాత్రం కట్టి హాస్టల్ కట్టకుండా, కాలేజ్ బిల్డింగ్లు కట్టకుండా, అమ్మాయిల కళాశాల, అమ్మాయిలు హాస్టల్లో ఉండాల్సిన దాన్ని 4 గోడలు మాత్రం కడితే అమ్మాయిలు మేము ఎక్కడ పెట్టి చదివించాలి అధ్యక్ష?
Please please
అధ్యక్ష, 70% లేకుండా, 70% బోధనా సిబ్బంది లేకుండా వైద్య విద్యను, నాణ్యమైన వైద్య విద్యను విద్యార్థులకు ఏ రకంగా అందించారో చెప్పండి అధ్యక్ష.
please
అధ్యక్ష, 60% మౌలిక సదుపాయాల కల్పన లేకుండా, హాస్టల్లో లేకుండా చదువుకుంటున్న విద్యార్థుల్ని ఏ హాస్టల్లో చేర్పించాలా, అమ్మాయిలు ఏ చెట్ల కింద చదివించాలా, ఎక్కడ ఉంచాలో సమాధానం చెప్పాల్సిన బాధ్యత గతంలో ముఖ్యమంత్రిగా ఉన్న వాళ్ళకి చెప్పాలి ఉండే అధ్యక్ష. కానీ నిస్సిగ్గుగా నిర్లజ్జగా ప్రతిరోజు విద్యార్థులు అపోహలు సృష్టించే ప్రయత్నం చేస్తారు అధ్యక్ష.
please
మొన్నటికి మొన్న 8,500 కోట్లతో నేను 17 మన కళాశాలను నిర్మించానని నిస్సిగ్గుగా గతంలో ముఖ్యమంత్రి ఉంటున్న వ్యక్తి చెప్తున్నారంటే అపోహలు సృష్టించడం మంచిది కాదు అధ్యక్ష.
please conclude చేయండి మినిస్టర్ గారు. ప్లీజ్ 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 కంక్లూడ్ చేయండి మంత్రి గారు.
ప్రభుత్వం ఏమైనా సరే ప్రభుత్వం ఉన్నప్పుడు తర్వాత ప్రభుత్వం బాధ్యతలు తీసుకోవాల్సింది. కానీ నేను నిర్మించానని అపోహలు చెప్తుంటే సంపద సృష్టిస్తారని విద్యార్థులు చెప్తే ఇవాళ విద్యార్థులకు 17 కళాశాలలు లేక విద్యార్థులంతా చదువులకు దూరం అయిపోతున్నారని చెప్తున్నారు. 750 సీట్లు, 700 సీట్లు రావాల్సిన సీట్లు రాలేదంటున్నారు. దీనికి బాధ్యత వహించాల్సింది ఎవరు?
ప్లీజ్ ప్లీజ్
దీనికి మౌలిక సదుపాయాల కల్పన కల్పించాల్సిన బాధ్యత ఎవరిది?
మంత్రి గారు ముగించండి. మంత్రి గారు ముగించండి.
ఫ్యాకల్టీ డెఫిషియన్సీకి కారణం ఎవరు?
ప్లీజ్
సమాధానం చెప్పండి అధ్యక్ష. ఇది సమాధానం చెప్పాల్సిందిగా మీరు కోరాలి అధ్యక్ష. ఆ పార్టీ గౌరవ సభ్యులు నేను అడుగుతున్నాను. వారు ముఖ్యమంత్రి గారు రోజు అబద్ధాలను వండి వారిస్తుంటే, అసత్యాలు చెప్తుంటే ఈ రకంగా నేను సమర్థత లేదా అధ్యక్ష? సమర్థత ఉంది అధ్యక్ష. రికార్డు స్థాయిలో అధ్యక్ష, రికార్డు స్థాయిలో ఒక సంవత్సరంలో తాడేపల్లి భవనాన్ని కట్టారు అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్ డైవర్ట్ అవ్వకండి.
అధ్యక్ష, రికార్డు స్థాయిలో 26 జిల్లాల్లో ప్రభుత్వ ఆస్తుల్ని, రవాణా శాఖ సంబంధించిన ఆస్తుల్ని కొని వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయాన్ని కట్టారు అధ్యక్ష.
ప్లీజ్ డైవర్ట్ అవ్వకండి. ప్లీజ్ డైవర్ట్ అవ్వకండి. ప్లీజ్ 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 డైవర్ట్ చేయొద్దు.
అధ్యక్ష, రిషికొండ గుండు కట్టి 410 కోట్లతో విలాసవంతమైన భవనాన్ని నిర్మించుకున్నారు.
సబ్జెక్ట్ డైవర్ట్ అవ్వద్దు. మంత్రి గారు సబ్జెక్ట్ డైవర్ట్ అవుతుంది.
కానీ పేద విద్యార్థులకు చదువుకోవడానికి మంచి కళాశాల నిర్మించారు అధ్యక్ష.
మంత్రి గారు
ఇటువంటి పెత్తందారు ఇవాళ అబద్ధాలు చెప్తుంటే ఏంటి అధ్యక్ష ఇది?
ప్లీజ్ ప్లీజ్
ఏంటి అధ్యక్ష?
ముగించండి. మంత్రి గారు క్లోజ్ చేయండి.
సమాధానం చెప్తుంటే వేయడానికి సిద్ధంగా లేరు అధ్యక్ష.
మంత్రి గారు క్లోజ్ చేయండి.
సమాధానం చెప్పండి అధ్యక్ష. లేదంటే ఆ పార్టీ అధ్యక్షుడిని, ఆ గౌరవ సభ్యుడిని చర్చ అధ్యక్ష.
Please please.